మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN news. Greater Warangal municipal corporation 17వ division పరిధి దాడేపల్లిలో మేడే ఫస్ట్ ప్రపంచ కార్మికుల దినోత్సవం పురస్కరించుకొని గృహ నిర్మాణ తాపీ మేస్త్రుల సంఘం అధ్యక్షులు బట్టమేకల ఓంకార్ ఆధ్వర్యంలో మేడే వేడుకలు జరుపుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా అధ్యక్షులు బట్టమేకల ఓంకార్ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్మికులకు పనులు పంపిణీ చేయడం జరిగింది. అధ్యక్షులు ఓంకార్ మాట్లాడుతూ ఈ రోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా కార్మికులందరికీ, సంఘ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మాట్లాడారు. శ్రమజీవుల కష్టానికి గుర్తింపు, చెమట చుక్క విలువకు చాటింపు, కార్మిక పోరాటానికి మేల్కొలుపు, సమాజ పురోగతిలో సంపద సృష్టిలో మహోన్నత పాత్ర సృష్టిస్తున్న అసంఖ్యాక శ్రామిక కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. శ్రమజీవుల చెమట చుక్కలుగా సలాం చేస్తూ కార్మికులు శ్రమను గౌరవించుకుందాం, శ్రమను గుర్తించుదాం. తమ రెక్కల కష్టాన్ని నమ్ముకొని శ్రమిస్తూ జీవిస్తున్న కార్మిక సోదరులు, కార్మికులు తమ హక్కుల కోసం రక్తం చిందించి పోరాడి సాధించిన ఈ రోజు నేడు కార్మికుల దినోత్సవం. కాయ కష్టం తోడుగా బతుకు చట్రం కట్టుకుంటూ, మట్టి పునాదుల లోతుల్లో కలకల గూడు తీర్చుకుంటూ, ఇటుక బట్టీల మాటన జీవిత పట్టాలు వేసుకుంటూ, మొండి బస్తాల బరువులో జీవిత కష్టాన్ని మోసుకుంటూ, నేరల చాచిన సేదయ భూమిని బ్రతుకు స్వేదంతో తడుపుకుంటూ కార్మిక వీరుల, శ్రామిక శూరులు, కర్షక ధీరులు, కార్యకష్ట జీవులు, నిత్య కలగ మనంలో జీవన పోరాట యోధులు, ప్రగతిశీల చక్రంలో బతుకు రథ సారథులని ప్రపంచ మేడే కార్మిక దినోత్సవ సందర్భంగా కమిటీ సభ్యులకు, సంఘ సభ్యులకు, కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గృహ నిర్మాణ కార్మిక సంఘం కమిటీ సభ్యులు బాల్దు కృష్ణమూర్తి, అన్న రవి, దొంగల రమేష్, గాలి సదానందం, ఏల్మి రాజు, అమ్మ శ్రీనివాస్, పసునూరి రాములు, జల్లా శ్రీనివాస్, ఇమ్మడి సతీష్, పసునూరి రాజ్ కుమార్, కాగిత రాజు మరియు కాగిత కుమారస్వామి, అమ్మ కుమార్, కార్మికుల సంఘం సభ్యులు తదితరులు 150 మంది సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మనకు పండగ ఇది. కార్మికుల పండుగ అంటేనే మేడే. దీన్ని అందరూ పురస్కరించుకొని అందరూ అరటి పండ్లు, అందరు ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. జై హింద్.
కార్మికుల దినోత్సవం, మే డే, కార్మికుల దినోత్సవం.
ఇట్లా ఒకసారి అందరు చేతులు లేపండి.
మే డే, మే డే, కార్మికుల దినోత్సవం.